మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంత్రివర్యులు హరీష్ రావు గారు కేబినెట్ మీటింగ్ ను ఉద్దేశించి దండుపాళ్యం బ్యాచ్ అని అనడం జరిగింది. ధర్మపురి గౌరవ మంత్రివర్యులు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రెస్ మాట్లాడుతున్న సందర్భంలో హరీష్ రావు గారు మాట్లాడిన వాటిని అన్నింటినీ ఖండిస్తూ మాట్లాడడం జరిగింది. దేనికైనా సిద్ధము, చర్చకైనా సిద్ధము. గడిచిన రెండు దాదాపు ఇరవై రెండు మాసాలలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చర్చకు సిద్ధమని నిన్న సిద్దిపేట పోవడం జరిగింది. వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్దకు వెళ్ళిన తర్వాత మన ధర్మపురి మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు కూడా వారు పోయి వచ్చిన తర్వాత వారు కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సందర్భంలో వారు ప్రభుత్వం గురించి కానివ్వండి, ఇటు గౌరవ మంత్రివర్యుల గురించి కానీ చాలా మాట్లాడడం జరిగింది కొప్పుల ఈశ్వర్ గారు. అదే విధంగా మాజీ శాసనసభ్యులు మానకొండూరు వారు కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవంగా వాళ్ళు ఏం మాట్లాడతారంటే దండుపాళ్యం బ్యాచ్ అని మీరు ఒక్కసారి గమనిస్తూనే ఉన్నారు. గడిచిన ఇరవై రెండు మాసాలలో ధర్మపురి శాసనసభ్యులు మొట్టమొదటిగా, తర్వాత విప్పుగా, తర్వాత దాదాపు నాలుగు మాసాల క్రితం మంత్రి పదవి వచ్చిన తర్వాత వారి యొక్క ఆలోచన విధానం కానీ మీరందరూ కూడా ప్రజలు చాలా క్షుణ్ణంగా గమనిస్తూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం అరాచకాలు చేశారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా అతి దగ్గర నుంచి చూశారు టిఆర్ఎస్ ప్రభుత్వ పాలన. ఏమైనా కానీ గడిచిన పది సంవత్సరాలలో ఆర్థికంగా ముడిపడి ఉన్న రాజకీయాలకు చాలా ప్రోద్బలం చేసింది కేసీఆర్ గారు. ఏదైతే మునుగోడు ఎన్నికలను చాలా దగ్గర నుంచి చూసాం, హుజురాబాద్ ఎన్నికలను చాలా దగ్గర నుంచి చూసాం. అవన్నీ ఎక్కడివి డబ్బులన్నీ ఎక్కడివి? కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన డబ్బులు కావా? అందరూ మంత్రులు పిఏలను పెట్టుకొని డబ్బులు కలెక్షన్ చేసి ట్రాక్టర్లు ఇచ్చి మైనార్టీ దాంట్లో ఉద్యోగాలు ఇచ్చి అవి కావా? అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేవి? దాదాపు యాభై కోట్లు వంద కోట్లు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఎన్నికలలో మునుగోడు కానీ హుజురాబాద్ ఎన్నికలలో కానీ అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాస్తవంగా మీరు ఒక్కసారి ఇరవై రెండు మాసాలలో గమనించినట్టయితే ఇంత గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు అరవై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అరవై వేల మందికి గ్రూప్ వన్ కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ త్రీ కానివ్వండి, పోలీస్ రిక్రూట్మెంట్ కానివ్వండి, ఏదైనా ఉద్యోగాలు కానివ్వండి. ఇక్కడికి కూడా చాలా సందర్భాలలో ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం అని మంత్రి గారి దగ్గరికి ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చిన సందర్భంలో ఏమున్నా ఉంటే గిట్ట ఎగ్జామ్ రాయాలి, ఆ విధంగా చెప్పడం చాలా సందర్భాల్లో జరిగింది. అదే మీ హయాంలో గ్రూప్ వన్ గురించి ఏమైంది? చాలా మంది నిరుద్యోగ యువకులు ఏం చేశారు? బాకీ కార్డులు అంట. బాకీ కార్డులు ఏందో నాకు అర్థం కాలేదు. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే తెలంగాణ కొరకు ఉద్యమం చేసిన సందర్భంలో మూడు ఎకరాల భూమి ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాం, అవన్నీ మాటలు ఎటుపోయినాయి? ఇంకా మాజీ మంత్రి గారు మాట్లాడుతూ తట్టెడు మన్ను కూడా పోయలేదని చెప్పడం జరుగుతున్నది. వాస్తవం ఒక్కసారి ఆలోచిస్తే ఒక ధర్మపురి పట్టణంలోనే ఐదారు వార్డ్స్లోనే పదిహేను కోట్ల అభివృద్ధి పనులు దాదాపు గడిచిన మూడు నాలుగు మాసాల్లో చేయడం జరుగుతున్నది. ఇంకా కొంతమంది మా మా మంత్రి గారిని పట్టుకొని ఏదో గెలిచాడు ఈసారి అని మాట్లాడడం జరుగుతున్నది. ఒక్కసారి ఆలోచించాలి. అట్లా మాట్లాడిన వాడు మీలాగా మంది పది జిల్లాల పార్టీ కాదు, ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ కాదు, నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఒక్కసారి మనం ఏదైనా ప్రెస్ లో మాట్లాడే ముందు మనం గడిచిన పది సంవత్సరాలు మనం పరిపాలించాం, మనం పరిపాలించిన తర్వాత ప్రజలు మనల్ని రిజెక్ట్ చేశారు, మనల్ని రిజెక్ట్ చేశారని కొంచెం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని. ఎవరైనా మాట్లాడే ముందు ఇంకేదేదో మాట్లాడతారు మా మంత్రి గారి గురించి. వాళ్ళకేం తెలుసు? దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ నిజాయితీగా నిబద్ధతగా పనిచేయడం జరుగుతుంది.
పాత్రికేయుల సమావేశం సందర్భంగా ఏదైతే ఇటీవల హరీష్ రావు గారు మాట్లాడుతూ రాష్ట్ర క్యాబినెట్ ను ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భాలను మనం చూసినాం. దండుపాళ్యం అనేటువంటి వర్డ్ ని ఉపయోగిస్తూ దాచుకోవడం, దోచుకోవడానికి పంపకాలకే పరిమితం అయిపోయింది రాష్ట్ర క్యాబినెట్ అనే మాటలు ఏదైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఏదైతే మాజీ మంత్రి హరీష్ రావు గారి మీద మాట్లాడారు, ఒక మంత్రిగా మాజీ మంత్రి పైన మాట్లాడినప్పుడు దానికి స్పందించాల్సింది ఎవరు స్పందించాలి? హరీష్ రావు గారు స్పందించాలి. మరి ఆయన పక్కకు పోయి యాదరి కిషోరా, గాయత్రి కిషోరా, వాస్తవంగా మొదటిసారి నేను ఒక వర్డ్ మాట్లాడితే బాధ అనిపిస్తాను. ఒక మంత్రి గారిని పట్టుకొని ఒక అనాలోచితమైనటువంటి మాటలు ఇష్టారీతి నా నోటికి ఎట్లా పడితే అట్లా మాట్లాడింది చూసినాం. అరే మాట్లాడింది హరీష్ రావు గారి మీద. మీ హరీష్ రావు గారికి దమ్ముంటే హరీష్ రావు గారికి సమాధానం చెప్పాల్సింది పోయి సాటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రి గారిని పట్టుకొని ఇష్టమైనటువంటి మాట్లాడ మాట్లాడిన మాటలు నిజంగా చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంటే నీ స్థాయి ఏందో నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు. నాలుగు సార్లు ఓడిపోయినాను. మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయింది పదమూడు వందల డెబ్బై నాలుగు ఓట్లు, అంటే ఏడు వందల ఓట్లతోనే. మీ ఈశ్వర్ గెలిచింది ఏడు వందల ఓట్లతోనే గెలిచింది. అది కూడా తెలంగాణ యొక్క సెంటిమెంట్ పుణ్యమని. తర్వాత రెండు వేల పద్నాలుగు కూడా తెలంగాణ సెంటిమెంట్. ఇప్పటికైనా మీరు మార్చుకోండి మీ పద్ధతిని. కొప్పుల ఈశ్వర గారు మీరు పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. పదిహేను సంవత్సరాలు మీరు చేసిన అభివృద్ధి ఏంది? ఇంకో ఇరవై నెలలకే మొత్తం ధర్మపురి లో అభివృద్ధి జరగలేదనేటువంటి మాట చెప్పారు. ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నది. మీ పాలనలో ధర్మపురిలో మొత్తం నీటి కటకట ఉంటుంది. మహిళలందరూ బిందెలు తీసుకువచ్చి రోడ్డు మీద ధర్నాలు నిరసనలు వ్యక్తం చేసినారు. మీరు మర్చిపోయారు. మరి ఇరవై నెలల ఏ ఒక్కరైనా నీళ్ల కోసం కొట్లాడిన చరిత్ర కనబడ్డదా? ఒకసారి ఆలోచన చేయండి. ఏం మాట్లాడుతున్నారు ఏమో అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం పాలించేటువంటి అవకాశం ఉన్నది. అభివృద్ధి నిరంతరం జరుగుతూ పోతున్నది. ఇవాళ అనేకమైనటువంటి తప్పుడు ఆరోపణలతో పోతున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఆ తీరును మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ పక్షాన తీవ్ర స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. మీరు మీ తీరును మార్చుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తాం.